హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం yummy and tasty mutton biryani ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఎలా చేయాలో చూసేద్దాం. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక అన్నీ కలిసేలాగా గరిటెతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన కుక్కర్ని పెట్టుకొని విజిల్ పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు మటన్ని మనం ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానేలాగా. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర, పుదీనా, త్రీ ఆనియన్స్, టూ టమాటోస్ తీసుకొని వాష్ చేసుకొని అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మటన్ అయితే ఉడికేసింది ఫ్రెండ్స్, విజిల్స్ తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోని వాటర్ పడేయకూడదు, అలానే ఉంచుకోవాలి. అయితే ఇక్కడ ఫైవ్ విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన ఒక మందం బౌల్ పెట్టుకోవాలి బిర్యానీకి చేసుకోవడానికి. ఇందులో two tablespoons oil, two tablespoons వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వల్ల బిర్యానీ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ మొత్తం హీట్ అయ్యాక ఇందులోకి మనం చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మగ్గించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా మగ్గించుకోవాలి. ఇలా కలుపుతూ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టుకొని two two to three minutes తర్వాత చూడండి, ఆనియన్స్ అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతున్నాయి. ఇంకొక వన్ టు టూ మినిట్స్ ఇలా ఆనియన్స్ వేయింపుకోవాలి. ఇందులో నుంచి ఒక హాఫ్ వరకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో వాడదాం, అప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, వన్ స్టార్ మరాఠీ మొగ్గ, ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొంచెం షాజీరా, అలాగే కొంచెం రాతి పువ్వు ఇలా వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల అల్లం వేసుకోవాలి.
మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకొని మగ్గే వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక ఒకసారి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టుకొని మగ్గించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటో త్వరగా మగ్గుతుంది. చూడండి, ఇక్కడ టమాటా అయితే మగ్గిపోయింది. నెక్స్ట్ ఇందులోకి ఇలాచీలు కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగుని వేసుకునేటప్పుడు మంటను లో మీడియంలో ఉంచుకోవాలి. పెరుగుని ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పెరుగుని మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, పెరుగైతే మంచిగా మగ్గిపోయింది ఆయిల్లో. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో మగ్గనివ్వాలి పచ్చివాసన పోయే వరకు. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, నెక్స్ట్ కోరియాండర్ లీవ్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ అయినాక నెక్స్ట్ ఇందులోకి మనం మటన్ వేసుకోవాలి. ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ మొత్తం ఇందులో వేసుకొని కారంలోకి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసుకున్నాక ఒక five to ten minutes cap పెట్టుకొని మగ్గించుకోవాలి. మటన్ ముక్కలు మొత్తం గ్రేవీలో మంచిగా మగ్గుతాయి. వాటి ఫ్లేవర్ అంతా వీటికి వచ్చేస్తుంది. మనకి గ్రేవీ మొత్తం ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి బిర్యానీకి. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాం కదా, అవి టూ గ్లాసెస్ వరకు అవుతుంది. మనకి గ్రేవీలోని వాటర్ ఒక గ్లాసు. నెక్స్ట్ ఇందులోకి ఈ గ్లాస్తో రెండు కప్పుల గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్కి one and half glass water. ఈ కొలతలతో అయితే మనకి బిర్యానీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వేసుకొని బాస్మతి రైస్ని మెల్లిగా కలుపుకోవాలి, చునగకుండా రైస్.
ఇలా రైస్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక క్యాప్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి రైస్ని. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత రైస్ ఎలా అయిందో. రైస్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకోవాలి. గీ వల్ల బిర్యానీ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసుకొని దమ్ పెట్టేసుకోవడమే. ఇలా క్యాప్ పెట్టుకొని పైన ఒక బౌల్లో వాటర్ వేసుకొని బరువు పెట్టుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దమ్ చేసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. బిర్యానీ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం కూడా పలుకులు పలుకులుగా లేకుండా పొడి పొడిగా ఎలా వచ్చిందో చూడండి, చూపిస్తున్నాను. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో.
బిర్యానీ ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep support. Thanks for watching.